ఓం అహం బ్రహ్మాస్మి. ధర్మయోగధార ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ మాఘమాసం విశేషమైనటువంటి మాసం, మనందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. మాఘమాసంలో చేసేటువంటి దానం కానీ స్నానం కానీ అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. సహజంగా సముద్ర స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదని ఆశ్వీజ, కార్తీక, మాఘ, వైశాఖ మాసాల్లోనే ఈ యొక్క సముద్ర స్నానం చేయాలి అని కూడా పెద్దలు చెప్తూ ఉండేటువంటి విషయం. ఇటువంటి పవిత్రమైనటువంటి మాఘమాసంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడి వల్ల మనకు ఆరోగ్యం కలుగుతుంది. ఇది వేదాంతమైనటువంటి లేదా ఆ వేదోక్తమైనటువంటి మాటగా పక్కన పెట్టేసినా కూడా లౌకికంగా కూడా మనం ఒకసారి ఆలోచించి చూస్తే సూర్యదేవత లేదా సూర్య భగవానుడు కూడా అనద్దు మనం, అసలు సూర్యుడు అనుకుని ఆ ఉదయం పూట సాయంకాలం పూట ఆ లేత ఎండలో ఉదయం పూట సూర్యుడు ఉదయించేటువంటి సందర్భంలో ఉన్నటువంటి ఆ సమయంలో కనుక లేచి ఏదైనా వ్యాయామం చేయగలిగితే లేదా ధ్యానం కానీ మెడిటేషన్ కానీ మంత్రజపం కానీ చేసుకోగలిగితే ఆ రోజంతా కూడా చాలా పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలో ఉంటుంది అని చెప్పి విదేశాల్లో మన దేశంలో ఉన్నటువంటి చాలామంది శాస్త్రవేత్తలు కూడా సాక్ష్యాధారాలతో సహా నిరూపించారు. ఇటువంటి మహిమాన్వితమైనటువంటి సూర్య ఉపాసన మామూలుగా చేస్తేనే అనంతమైనటువంటి ఫలితం. అదే ఈ పవిత్ర మాఘమాసంలో కనుక చేయగలిగితే ఇంకా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. సరే, మాఘమాసం అంతా కూడా సూర్యారాధనకు విశేషంగా చెప్పబడినప్పటికీ కూడా మన హిందువులందరూ కూడా ఎంతో పవిత్రమైనదిగా భావించేటువంటి రెండు పర్వదినాలు కూడా ఈ మాఘమాసంలోనే వస్తున్నాయి. మొదటిది మాఘమాసం మొదలవ్వగానే వచ్చేటువంటి sripanchami, vasanthapanchami. ఈ vasanthapanchami అలానే ఈ మాఘమాసంలో కూడా శ్యామల నవరాత్రులను చేస్తూ ఉంటారు. 9 రోజుల పాటు శ్యామల నవరాత్రులు, అమ్మవారి శ్యామలాదేవి అమ్మవారి నవరాత్రులు చేస్తూ ఉంటారు. అలానే ఈ మాఘమాసంలో వచ్చేటువంటి ఈ మొదటి పర్వదినం సరస్వతి అమ్మవారి అవతార ఆవిర్భావంగా చెప్పబడేటువంటి మదన పంచమి, vasanthapanchami, sripanchami. ఈ రోజున చాలామంది తమ పిల్లలకు అనేక దేవాలయాల్లో అక్షరాభ్యాస కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే చాలామంది ఒక ప్రశ్న అడుగుతున్నారు, ఈ సంవత్సరం మాఘమాసంలో వచ్చేటువంటి sripanchami సందర్భంగా మూఢమి ఉంది కదా, అక్షరాభ్యాసం చేసుకోవచ్చా అని.
అక్షరాభ్యాసం చెయ్యకూడదు. ఎందుకంటే మూఢమిలో అక్షరాభ్యాసం పనికిరాదు. అయితే కొన్ని ప్రసిద్ధమైనటువంటి దేవాలయాల్లో ఈ మూఢమి అనేటువంటి పట్టింపు లేకుండా వివాహాది శుభకార్యాలు చేసుకోవచ్చు. అట్లానే అక్షరాభ్యాసాది శుభకార్యాలు కూడా కొన్ని దేవాలయాల్లో మాత్రమే చేయవచ్చు. ఇప్పుడు తిరుపతి ఉందనుకోండి ఉదాహరణకి, అక్కడ ఎప్పుడూ కూడా స్వామివారి కళ్యాణం జరుగుతుంది కాబట్టి అమావాస్య, అష్టమి పట్టింపు లేకుండా అక్కడ మీరు కళ్యాణం చేయవచ్చు. అట్లానే శ్రీశైల క్షేత్రంలో కూడా కళ్యాణం చేయటము అనేటువంటిది శివారాధకుల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇక ఈ మదన పంచమి రోజు అక్షరాభ్యాసం చేయవచ్చా అనే విషయానికి కనుక వస్తే, బాసర క్షేత్రంలో సాక్షాత్తు సరస్వతి అమ్మవారు వెలిసినటువంటి క్షేత్రం కాబట్టి అక్కడ మాత్రమే ఈ యొక్క అక్షరాభ్యాస క్రతువు చేయవచ్చు. తక్కినటువంటి ప్రదేశాలలో ఎక్కడైనా సరే మనము మూఢమిని పాటించి తీరవలసిందే. సరే, అక్షరాభ్యాసం కాకుండా, అక్షరాభ్యాసం అయిపోయింది కదా మా పిల్లలకి, ఇంకా అది కాకుండా ఇంకేదైనా చేయవచ్చా అంటే, పిల్లలు చాలా చక్కగా ఉదయాన్నే లేచి ఆ రోజున తలస్నానం చేసి శుచి అయినటువంటి ఉతికినటువంటి వస్త్రములు కట్టుకుని అమ్మవారి ముందు కూర్చుని ఈ ఐం అనేటువంటి బీజాన్ని ఒక 1016 సార్లు కనుక జపం చేసుకోగలిగితే వారి విద్యాభివృద్ధి కలుగుతుంది. అంతేకాక ఈ మేధస్సు ఏదైతే గుర్తుండట్లేదు, సరిగ్గా మేము చదవలేకపోతున్నామని బాధపడుతున్నారో వారందరికీ కూడా ఈ ఐం బీజం జపం చేయటం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాక ఈ రోజున సమీపంలో ఉన్నటువంటి సరస్వతీ దేవాలయానికి వెళ్ళి ఆ సరస్వతి అమ్మవారి దర్శనం చేసుకోండి. లేదా మీ ఇంట్లోనే సరస్వతి అమ్మవారి ఫోటో పెట్టుకుని తెల్లటి పువ్వులతో అమ్మవారికి పూజ చేసుకుని పరమాన్నం అమ్మవారికి నైవేద్యం పెట్టుకుని అది ప్రసాదంగా మీరు, పిల్లలు, మీ తోటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తీసుకోండి. దీనివల్ల అమ్మ అనుగ్రహం చాలా బాగా కలిగి విశేషంగా పిల్లలకు విద్యలో అనంతమైనటువంటి ఉపయోగం కలుగుతుంది, వారి విద్యాభివృద్ధి కలుగుతుంది. కనుక మన ఛానల్ని చూస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా ఈ వసంత పంచమి రోజున అమ్మవారి ఆరాధన చేసి చక్కని శుభ ఫలితాలు పొందాలని అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.